మీరు అప్పుడే మాకు చెప్తే మా ఆర్టీసీ బస్సులో యూజ్ చేసుకుంటే అయిపోయేది.
ఆల్రెడీ ఎనిమిదిన్నరకే చెప్పిన.
చెప్పనే చెప్పినాం సార్, ఎందుకు చెప్పలేదు?
ఎంఆర్ఓ సాబ్ ఎనిమిదిన్నరకే ఫోన్ చేసిన.
చెప్తూనే ఉన్నాం.
ఎనిమిదిన్నరకు ఫోన్ చేస్తే అప్పటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది సీఎం సార్. నేను కూడా
సార్,
నువ్వు
చెప్పు
సార్,
చెప్పండి సార్.
ఈరోజు ఆ, తాండూరు మున్సిపాలిటీ పరిధిలో విధులు నిర్వహించడానికి, ఎల్- ఎలక్షన్ డ్యూటీస్ నిర్వహించడానికి మేము వివిధ మండలాల నుంచి కోడంగల్, పరిగి, వికారాబాద్, తర్వాత ఆ, కులకచర్ల, చౌడాపూర్, ప్రతి మండలం నుంచి ఉపాధ్యాయులందరము ఇక్కడ హాజరు కావడం జరిగింది. విధులు విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మేము ఆ, దానికి సంబంధించిన ఎలక్షన్ బ్యాలెట్ పేపర్లు కానీ అన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు సిక్స్ థర్టీ సెవెన్ వరకు తీసుకొచ్చి మేము సబ్మిట్ చేయడం జరిగింది. దాని తర్వాత మేము విధులు నిర్వహించిన దానికి గాను రెమ్యునరేషన్ ఇవ్వడానికి వాళ్ళు మూడు గంటల టైం తీసుకున్నారు సార్.
మీరు వెళ్ళండి.
ఏ ఉంటారు, నాకు అవన్నీ తెలియదు.
పరిగి పోవాలి కదా సార్, మేము ఎట్లా పోవాలి?
వికారాబాద్ కానీ చెప్పారు, వికారాబాద్కు బస్సు మాట్లాడు.
వికారాబాద్ వాళ్ళు ఎవరు లేరు సార్ ఈడ.
ఏ మన ఆయన ఎంఆర్ఓ సాబ్,
పరిగి అని చెప్పినాము, వికారాబాద్ కొడంగల్ ఉన్నాము, ప- పరిగిలో ఉన్నాము.
ఎంఆర్ఓ సాబ్,
వికారాబాద్ అసలు ఎవ్వరు లేరు. ఎవరు లేరు సార్, కొడంగల్ పరిగి ఉన్నాం.
అది ఎటైతే అటు పోతుంది, మెజారిటీ ఎటు అటు పంపిస్తాను.
మహబూబ్ నగర్, మహబూబ్ నగర్, కోడంగల్, భువనగిరి,
సార్, మా డిఎం గారు మహబూబ్ నగర్ అని చెప్పారు సార్.
ఆ, మహబూబ్ నగర్ సార్.
ఎంఆర్ఓ సాబ్ వీళ్ళకి.
భయ ఎట్లా చెప్తారో ఎందుకంటే సర్కార్.